Tirupati ఎస్వీ వైద్య కళాశాల రుయా ఆసుపత్రి చిన్నపిల్లల విభాగం నందు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జి రవి తెలిపారు. డాక్టర్ రవిప్రభు మాట్లాడుతూ తల్లిపాల ఆవశ్యకతను ముందుగా వైద్యులకు, వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించినట్లయితే ప్రజల్లోకి ఈ విషయం తీసుకువెళ్లడానికి ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లల పూర్వ విభాగాధిపతి డాక్టర్ ఆరుముగం, ప్రొఫెసర్లు, అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్లు, వైద్య విద్యార్థులు, నర్సింగ్ విద్యార్థులు, చిన్నపిల్లల తల్లులు, వారి సహాయకులు మరియు ఎస్వి వైద్య కళాశాల పిఆర్ఓ వీరకిరణ్ పాల్గొన్నారు.
Lactoferrin helps.
అందులో స్కాన్ చేసిన కరెక్ట్. నాకు గుర్తులేదు, ఖచ్చితంగా. స్పెక్ట్రమ్ నువ్వే. మీరు స్టూడెంట్స్ ఉన్నారు, తల్లులు కూడా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మనకి పీడియాట్రిషియన్స్, చిన్నపిల్లల వైద్య నిపుణులు ప్రత్యేకంగా ఒకటే చెప్తారు, తల్లిపాలే ఇవ్వండి, పిల్లలకి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి అన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్తారు. కొన్ని సందర్భాలలో నాకు తెలిసి కొన్ని సందర్భాలలో తల్లికి పాలు రాకపోయినా దానికి ప్రత్యేకంగా ఏంటంటే కొన్ని రకాలైన మెషర్స్ ఉన్నాయి. తల్లి ఒక పిల్లవాడు పుట్టాడంటే భగవంతుని సృష్టి ఏంటంటే తప్పకుండా తల్లిపాలు.